సంస్కృత సుభాషితం అనువాద పద్యం-327. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సహవసతామప్య సతాం జలరుహ జలవద్భవత్య సంశ్లేషః దూరేపి సతాం వసతాం ప్రీతిః కుముదేందు వద్భవితి. భావం: సజ్జనులు దుర్జనులతో కలిసి ఉన్న తాము తామరాకుతో నీటిలాంటి వారు, అంటిపెట్టుకోరు. సజ్జనులు దూరంగా ఉన్నా వారి ప్రేమ నీలి మేఘంలో చంద్రునిలా ఉంటుంది. దుష్టజనులతోడ కలసి శిష్టుడున్న అబ్జపత్రమ్ముపై బిందువట్లు నుండు సాధుజనులను చూడగ శశిని వోలే ఎంత దూరానయున్నను హితులగుదురు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.